హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే అరటి అయితే కటింగ్ అయితే జరుగుతుంది. ఈ అరటి కటింగ్ వస్తున్న డేట్ వచ్చేసి ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు. ఊరు వచ్చేసి కసనూరు, సింహాద్రిపురం మండలం, కడప జిల్లా. అమ్మిడిపోయిన రేట్ వచ్చేసి పంతొమ్మిది వేల పంతొమ్మిది వేల ఐదు వందలతో అయితే కొట్టినారు. బాక్స్ కటింగ్ మొత్తం అంతా కంపెనీకి ఎక్స్పోర్ట్ అయితే చేస్తున్నారు. మొత్తం వచ్చి బాక్స్ కటింగ్ ఈరోజు అయితే వచ్చేసి మామూలుగా బయట కూడా వేరు వేరు చోట్ల వచ్చేసి వేరు వేరుగా రేట్లు అయితే చెప్తున్నారు, ఇరవై ఒకటి ఇరవై రెండు అని. సో కాయను బట్టి రేట్ అయితే ఉంటుంది కదా, అందుకే ఈ కాయకైతే మామూలుగా కాయ బాగుండే కానీ కొంచెం సైజులో అన్లెవెల్ ఉన్నాయని చెప్పి అన్లెవెల్ ఏం లేవు, మరి బాగానే ఉన్నాయి. దాని వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే పెట్టారు. ఇంకా రెండు మూడు ఇంకా ఒక పది రోజులు అందు ఉండింటే కూడా బాగుండేమో, కాయ ఇంకా బాగా సైజు పెరిగి ఇంకా రేటు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. కానీ ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ రేటు తగ్గుతుందో ఏమో, అది కాక కొంచెం చెట్లు కూడా వచ్చేసి ఎక్కువ పడిపోతున్నట్లు అట్లున్నాయి, వెయిట్ పట్టుకోలేక పోటు పుల్లలు పెట్టినా కానీ కొంచెం వంగి అట్లున్నాయి కాబట్టి ఎందుకులే అని చెప్పేసి రైతు అయితే అమ్ముకోవడం జరిగింది. ఊరు వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను కసనూరు. ఇంకా రేట్ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలు. ఒకసారి మీరు కూడా చూడొచ్చు కాయ సైజ్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు కూడా వీడియోలో అయితే మీకు పూర్తిగా అయితే చూపిస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూడండి. మొత్తం ఆ సైజులో అయితే కాయ ఉంది, మొత్తం నీట్గా అయితే కొడుతున్నారు. అందులో ఏమంటే బాక్స్ కంపెనీకి బాక్స్ కటింగ్ కొట్టేటప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ మనం నీట్గా ఉండి కొట్టించుకోవాలి. వాళ్ళు బాక్స్ కటింగ్ అన్నప్పుడు యాయ పడితే కొంచెం సెవెంటీ పర్సెంట్ కాయ ఇచ్చినా కొడతారు. అట్లా కాకుండా మనం నీట్గా దగ్గరుండి చూపించుకొని మామూలుగా ఈ కాయ కొట్టండి ఈ కాయని కొట్టండి అని టైప్లో ఒక మనిషి మనం ఉండి చూపించుకొని అయితే కొట్టించుకోవాలి. అప్పుడే మనకు టన్నేజ్ కూడా కొంచెం బాగా వస్తుంది. ఎందుకంటే మళ్ళీ చిన్న కాయలు కేవలం చిన్న కాయలు కొట్టినప్పుడు టన్నేజ్ కరెక్ట్ రాదు కదా, అప్పుడు మనమే లాస్ అవుతాం. సో కాయ టైట్ అయితే బా ఏదైతే బాగా వచ్చిందో దాన్ని కొట్టించుకునే ప్రయత్నం అయితే మనం ఎక్కువగా చేయాలి. ఒకవేళ లేదంటే మనం ఎక్కువ లాస్ అయిపోయే ఛాన్స్ అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ కాయ వెయిటేజ్ రాకుండా మనం ఆటోమేటిక్గా టన్నేజ్ తగ్గిపోతుంది. సో పది రోజులు ఇంకా నిలబడాల్సిన కాయ ముందే కట్ చేసాం అనుకోండి, దాని మీద నుంచి వెయిట్ మనకు మొత్తం తగ్గిపోయినట్టు కదా. సో ఈ కంపెనీ దానికైతే కొడుతున్నాయి బిన్వా ఎక్స్పోర్ట్స్ అంట. పైన కూడా కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంది. మరి ఇంకా ఈ తోట వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నది మన తోట అండి. మనం కూడా పెట్టేసి మంది కటింగ్ వచ్చేసి మామూలుగా ఫిబ్రవరి పదహైదు నుంచి ఇరవై మధ్యలో అయితే కటింగ్ అయితే కావచ్చు. మొత్తం ఒకటేసారి కటింగ్ అవుతుంది అవుతుందని అనుకుంటున్నా. ఇంకా చూడాలి ఏమాత్రం ఉంటుందో. ఆ రోజు కూడా రేటులు పెరిగితే పెరగచ్చు, తగ్గినా తగ్గచ్చు. ఇప్పటికైతే కాయ మీద గార అట్లా ఏం లేదు కానీ బాగా నీట్గా ఉంది, షైనింగ్ పాలిష్ కానీ బాగానే ఉంది కాయ మాత్రం మొత్తం మొత్తం అయితే బాగానే ఉంది. ఇంకా చూడాలి ఆ రోజుకి రేట్ ఎట్లుందో. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి కూడా ఇంకో నెక్స్ట్ డేలో కూడా మా ఊర్లో వేరే కాయలు కొడుతున్నారు. అది కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను ఎంత రేటుతో కొడుతున్నారు ఏంటనేది అయితే మీకు కంపల్సరీ కంపల్సరీ అయితే కంప్లీట్గా అయితే చెప్తాను. ఇంకా ఈరోజు నేను ఎక్కిస్తున్న మందు వచ్చేసి ప్రతిభా బయటకు వాళ్ళది క్యాండీ పొటాషియం సైనైట్ అని అదైతే ఎక్కిస్తున్నాను. ఇది ఎక్కడం వల్ల కాయలు లెంతులు కానీ ఏదైనా సైజు కూడా బాగా వస్తుందంట. దీంట్లో వచ్చేసి పొటాషియం, మెగ్నీషియం, సోడియము, మాయిశ్చరైజర్ మొత్తం అయితే కంప్లీట్గా అయితే ఉంటాయి. సో నేను ఎక్కిస్తున్న మందులు అయితే ప్రజెంట్ ఇవే ఇవే. మామూలుగా దీంతో పాటు పదమూడు సున్నా నలభై ఐదు ఉంటుంది కదా నాగార్జున సాగర్ది, అదైతే ఎక్కిస్తున్నాను అదైతే ఎక్కిస్తున్నాను. ముందైతే ప్రివీ కంపెనీది అట్లయితే ఎక్కిస్తాంటే అది కంపెనీ లేదని చెప్పేసి ఇంకా నాగార్జున వాళ్ళదైతే ఇదైతే తెచ్చుకొని అయితే పదమూడు సున్నా నలభై ఐదు అయితే ఇదైతే ఎక్కిస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని అరటి గురించి అయితే అప్డేట్స్ అయితే మీకు కంపల్సరీ తెలియజేస్తాను. సో ఇవాళకైతే ఇంతే వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Bye bye.